అరుగో అక్కడున్నారు అంటూ గాయత్రి రాకేష్ వర్మ కూర్చున్న వైపు చూపిస్తాడు. ప్రేమ్ తల్లి దగ్గరికి వెళ్తాడు. కొడుకును చూసిన గాయత్రి ఇంత లేటుగానా రావడం, మీ నాన్నగారు చాలా కోపంగా ఉన్నారు నీ మీద అని అంటుంది. రాకేష్ వర్మ ఎవరితోనో మాట్లాడుతున్నాడు. అతను ఇదేమీ పట్టించుకోలేదు. సరే నువ్వు ప్రియా దగ్గరికి వెళ్ళు, నువ్వు ఎప్పుడో వచ్చేసావని నేను మీ నాన్నగారితో చెప్తాను అంటూ కొడుకుని అక్కడి నుంచి వీలైనంత త్వరగా పంపించేసింది. ప్రేమ్ సూర్య దగ్గరికి వెళ్ళి కూర్చుంటాడు. ఏంట్రా ఇక్కడ కూర్చున్నావు, సెలక్షన్ చేసుకో. నాకు మూడు లేదు సూర్య అంటాడు ప్రేమ్. రే పిచ్చి, మూడు లేకపోవడం ఏంటి, నువ్వు మారవా ఇంకా? ఇది ఇంతే, ఇంక ఇలాగే కొనసాగుతుంది, నువ్వు తొందరగా మారితే నీకే మంచిది అంటాడు సూర్య.